వింజమూరు మండల ప్రజలకు మరియు నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రేవునూరు శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. పల్లాల ప్రసాద్ రెడ్డి, జేసీఎస్ మండల కన్వీనర్, పిఎస్ఆర్ డాబా ప్రొపైటర్, వింజమూరు, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
విశ్వభారతి స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ నర్రావుల.పుల్లారెడ్డి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో దుత్తలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల వైద్యాధికారి ఆయుబ్ హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటగా స్వామి వివేకానందకి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రక్తదానం చేయడం వలన ఆపదలో ఉన్న ఇతర ప్రాణాలను కాపాడుకోవచ్చు అన్నారు. యువత ముందుకు వచ్చి రక్తదానం చేయడం అభినందనీయమన్నారు. సంస్థ ఆధ్వర్యంలో మరెన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. ఈ శిబిరంలో యువత ఉత్సాహంగా పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో Red Cross blood centre motivator Bhaskar Rao, technical supervisor Srinivasarao, సంస్థ సభ్యులు రామయ్య, సురేష్, కృష్ణ, రాజా, శ్రీకాంత్, నాయబ్ రసూల్, రెడ్ క్రాస్ సిబ్బంది లక్ష్మీ ప్రసన్న, శ్రీలక్ష్మి, పెంచల.
ఇప్పుడే ఫోటోలు వినోద్ రెడ్డి ఫోటో తీయాలి నువ్వు కంటే. అదో మా బ్రదర్ ఉంది ముందు బాగా. పూలు ఎప్పుడు చూసి వేయకూడదు అంటారు పెద్దలు చెప్పారు.
ఎస్వి రంగారావు.
చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు.
మళ్ళీ పుట్టారు.
వినోద్ పూలు వేసేటప్పుడు
ఆగు ఆగు ఆగు.
ఓకే.
ఆగు.
శాంపుల్ చెప్పండి మంచిది.
ఏయ్. ఏది నచ్చితే అది పెట్టుకోండి. అన్నా ఆగు, నీ దాంట్లో తీస్తా, నీ దాంట్లో తీస్తా.
స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా విశ్వభారతి సంస్థ స్వచ్ఛంద సంస్థ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు రెడ్ క్రాస్ ద్వారా ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ క్యాంప్ జరుగుతుందండి. ఇట్లా బ్లడ్ క్యాంప్ ఇవ్వడం చాలా ఉపయోగం అండి. అందరూ వచ్చేసి ఇక్కడ పాల్గొని రక్తదానం చేయమని కోరుకుంటున్నానండి. Tuttuluru PH medical officer అండి. Thank you.
విశ్వదాత స్వచ్ఛంద సేవా సంస్థ, విశ్వభారతి స్వచ్ఛంద సేవా సంస్థ, అదేవిధంగా Red Cross sub branch Duttalur chairman అయినటువంటి నర్రావుల పుల్లారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మహానుభావుడు మన వివేకానంద స్వామి జయంతిని పురస్కరించుకొని మహారక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఇప్పటికే మేమున్నామంటూ ప్రజలు బ్లడ్ ఇవ్వటానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి దుత్తలూరు ఏరియాల్లో, ఉదయగిరి ఏరియాల్లో, అప్పసముద్ర ఏరియాలో, ఈ పరిసర ప్రాంతాల్లో పుల్లారెడ్డి గారు చిన్నప్పటి నుంచి 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు కానించి బ్లడ్ మోటివేట్ చేస్తూ ఎంతోమందికి బ్లడ్ సహాయం చేయడం జరిగింది, బ్లడ్ ఇప్పించడం జరిగింది. చాలా అవగాహన చేసినందుకు ఆయనకి మరీ మరీ రెడ్ క్రాస్ సంస్థ తరపున మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఆయనకి గవర్నర్ గారు అవార్డు ఇచ్చారు. గవర్నర్ గారు అతని యొక్క సేవలు గుర్తించి మండలంలో, దుత్తలూరు మండలంలో అనేక బ్లడ్ క్యాంపులు ఏర్పాటు చేసి రక్తం ఇచ్చి ప్రజల ప్రాణాలు కాపాడినందుకు మనకి నర్రావుల పుల్లారెడ్డి గారికి గవర్నర్ అవార్డు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే 10 సంవత్సరాలు కలెక్టర్ అవార్డు కూడా తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మనకి వివేకానంద స్వామి మనకి చాలా విషయాలు జ్ఞానాన్ని అందించారు. ముఖ్యంగా ఏంటంటే వివేకానంద స్వామి చెప్పిన మాటల్లో ప్రతి ఒక్కరూ కూడా జుభుక్సవంతుడు, నిస్సంతోషి, క్రోధనుడు, వీళ్ళంతా కూడా కోపం అన్నీ కూడా రప్పించుకోకుండా ప్రశాంతంగా జీవించండి. సత్యం ధర్మం వెనక మహాశక్తి ఉంది, సత్యం ధర్మం న్యాయం వెనక మహాశక్తి ఉంది, ఎప్పుడైనా గుర్తించండి. ఆ శక్తిని మనం కాపాడుకుంటూ మనం ముందుకు పోవాలి. ఎవరైనా సహాయం కానీ ఎవరన్నా కూడా ప్రజలకు సేవ చేస్తూ ఉంటే వాళ్ళని వెనక లాగొద్దు, వాళ్ళకి ప్రోత్సహించి ప్రజల్ని కాపాడే విధంగా మీరు కూడా సహాయం చేయండి అన్న ఉద్దేశంతో చాలా మంచి మాటలు, మార్గ నిర్దేశాన్ని కూడా సందేశంగా మనకి చెప్పినాడు. అదేవిధంగా ఈరోజు వివేకానంద స్వామి గురించి చెప్పుకోవాలంటే ఈ రోజంతా కూడా సరిపోదు, ఆయన మహనీయుడు. కాబట్టి ఇలాంటి ఏరియాలో ఈ యొక్క రక్తదాన శిబిరం చేసి ప్రతి సంవత్సరం 12వ తేదీ ఈ యొక్క స్వామి వివేకానంద స్వామి జయంతిని పురస్కరించిన ఈ క్యాంపులు పెట్టడం చాలా సంతోషదాయకంగా కూడా ఉంది. ఈ యొక్క బ్లడ్ ఏంటంటే ఈ ఇచ్చే బ్లడ్ తలసీమ పిల్లలు 150 మంది పిల్లలు ఉన్నారు. 150 మంది పిల్లలకు కూడా మనమే బ్లడ్ ఇచ్చి రెడ్ క్రాస్ సంస్థ వాళ్ళకి ఫ్రీగా కూడా బ్లడ్ ఎక్కిస్తున్నాం ఆడ. ఎందుకంటే ఇంతకుముందు బ్లడ్ ఇచ్చేవాళ్ళమి, బయట బ్లడ్ ఎక్కించుకోవాలంటే వాళ్ళకి ఖర్చు అయ్యేది, వాళ్ళ ఫుడ్కి సంబంధించి ఖర్చు అయ్యేది. ఇప్పుడు మనమే ఫుడ్ ఇస్తున్నాము, మనమే రెడ్ క్రాస్ ఏంటంటే వాళ్ళకి బ్లడ్ ఫ్రీగా ఎక్కిస్తున్నాము, మెడిసిన్ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా కూడా మన రెడ్ క్రాస్ సేవలు అందించి పక్క రాష్ట్ర పక్క జిల్లా వాళ్ళు కూడా మా పిల్లలు ఉన్నారండి, మీరు చేర్చుకోండి రెడ్ క్రాస్లో తలసేమియా పిల్లలకి సహాయం చేయడానికి కూడా మనకి ఈ మధ్య చెప్పడం జరిగింది. ముఖ్యంగా రోడ్డు యాక్సిడెంట్స్, కిడ్నీ పేషెంట్లు, క్యాన్సర్ పేషెంట్లు, అనేక హిమోఫిలియా అనేక రకాలతో బాధపడే వాళ్ళు ఒకరోజు రెడ్ క్రాస్కి 70 మంది వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ లేదు కాదనుకున్నా మన బ్లడ్ ఇస్తున్నామంటే ఇలాంటి విశ్వభారతి స్వచ్ఛంద సేవ సంస్థ పుల్లారెడ్డి గారు ఇలాంటి వాళ్ళు, వాళ్ళ యొక్క టీం, వాళ్ళ యొక్క అందరూ కూడా ఒక ఉమ్మడి తత్వంతో ఇలాంటి డొనేషన్ క్యాంపులు ఆర్గనైజ్ చేయడం వల్ల కూడా మనం సహాయం చేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలామంది ఈ పిల్లల్లో ఒక సంతృప్తిని ఇస్తూ ఉంది. ఎందుకంటే ఆ తలసేమియా పిల్లల ఫ్యామిలీ కూడా మా బిడ్డలు ఇక్కడికి రావడం వల్ల కాపాడుతూ ఉన్నారు. కొంతమంది బోన్ మేరో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా కొన్ని జరిగాయి. ఇలాంటి వాళ్ళందరికీ కూడా సంస్థ సహాయం చేస్తుంది. కాబట్టి ఈ యొక్క ఇలాంటి క్యాంపులు పెట్టిన మన పుల్లారెడ్డి గారికి మరీ మరీ ధన్యవాదాలు చెప్తూ నేను ముగిస్తున్నాను. Thank you.
Udayagiri నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అన్నపురెడ్డి మురళీధర్ రెడ్డి, బీజేపీ ఉదయగిరి నియోజకవర్గం కో కన్వీనర్, శ్రీగృహ మల్లేశ్వర శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.